అండి, ఈ రోజున శనివారం కాబట్టి మనం ప్రార్థనకు సంబంధించిన అంశాన్ని మాట్లాడుకోవడం మనందరికీ అలవాటు కాబట్టి ప్రార్థనకు సంబంధించిన విషయాలను ఆలోచన చేద్దాము. గడిచిన దినాలలో నేను వచ్చిన రోజున కన్నీటి ప్రార్థనను గురించి మాట్లాడడం అందరికీ జ్ఞాపకం ఉందా? ఎవరి గురించి మాట్లాడుకున్నాము? కన్నీటి ప్రార్థన అనేది చాలా శక్తివంతమైంది. అసలు ప్రార్థనే దేవుడు మనకిచ్చినటువంటి ఒక గొప్ప ఆయుధము. దానిలో కన్నీటి ప్రార్థనను గురించి మాట్లాడుకున్నాం. కన్నీటి ప్రార్థన చాలా శక్తివంతమైనదైతే ఇశ్రాయేలీల ప్రజలు కన్నీరు పెట్టినప్పటికీ కూడా దేవుడు ఆలకించినటువంటి సందర్భాన్ని కూడా మనం గమనించాం. ఎందుకు దేవుడు వినలేదంట కన్నీటి ప్రార్థనను? వినకపోవడానికి కారణం ఏంటి అంటే దేవుని మాటకు వాళ్ళు లోబడలేదు. ఆయన చెప్పిన మాట వినకుండా సొంత నిర్ణయాలు తీసుకొని తరువాత దేవుని సన్నిధికి వచ్చి కన్నీటి ప్రార్థన చేసినట్లుగా మనం చూసాము. అలాంటి ప్రార్థన దేవునికి ఇష్టం లేని ప్రార్థన అని మనం చూసాము. అయితే ఈ రోజున మనం చూడబోతున్నటువంటి ప్రార్థన ఉపవాస ప్రార్థన. ఎందుకంటే ఈ రోజున క్రైస్తవ్యం మొత్తం కూడా ఈ ప్రార్థనలోనే మునిగిపోయింది. ఉపవాస ప్రార్థన ఎలాంటి శక్తి కలిగినది, ఉపవాస ప్రార్థన చేస్తే ఎలాంటి ఫలితాలను మనం పొందుకోగలం, దానిలో ఉన్న శక్తి ఏంటి అన్న విషయాలను మనం ఆలోచన చేద్దాము. దానికి గాను ఒక సందర్భాన్ని చెప్పడాన్ని ఇష్టపడుతున్నాను. మనందరికీ తెలుసు యోనా గారి గురించి. నినివే అనేటువంటి ఒక పట్టణం ఉందంట. ఆ పట్టణం ఎలా అయిపోయిందంటే భయంకరమైనటువంటి దోషాల చేత, ఘోరమైనటువంటి పాప కార్యాల చేత నిండిపోయిందంట. అక్కడ ఉన్న జనాభా ఎంతమంది అంటే 1,20,000 మంది అక్కడ నివసిస్తున్నట్లుగా మనకు తెలిసిన సమాచారం వాక్యాన్ని బట్టి. అయితే ఈ ప్రజలందరి పరిస్థితి ఎలా ఉంది అంటే ప్రజలందరూ పాపం చేస్తారంట. ఇది చూస్తున్నటువంటి దేవాది దేవుడు వెంటనే వారి మీదకు తీర్పును ప్రకటించేశారు. ఈ పట్టణం నా దృష్టికి బాగా ఘోరమైన పాపం చేసేసింది కాబట్టి అవకాశం ఇద్దామని దేవుడు చాలా సంవత్సరాలు ఓపిక పట్టారు. అన్ని అవకాశాలు ఇచ్చినప్పటికీ కూడా ఆ పట్టణం మారలేదు. అప్పుడు వెంటనే ప్రవక్తను పిలిచారు. యోనా ప్రవక్తను పిలిచి దేవుడు దర్శనరీతిగా మాట్లాడి, నీవు నినివేకి వెళ్ళి వారికి రాబోయే శిక్షను గురించి నువ్వు ప్రకటన చేయాలి, వారికి రాబోయేటువంటి తీర్పును గురించి నువ్వు చెప్పాలి నా మాటలు కానీ యోనా గారిని పంపిస్తారు. యోనా గారు ఏం చేశారు? నినివే వెళ్లకుండా తర్షీషుకు వెళ్ళిపోయారు. సందర్భాలు మనకు తెలుసు. అయితే ఇప్పుడు సందర్భం దాని గురించి కాదు, కానీ ప్రార్థనను గురించి ఆలోచన చేద్దాం. ఇక్కడ ఎప్పుడైతే నినివేకు వెళ్ళారో యోనా గారు, తర్వాత దేవుని కృపను బట్టి మారు మనసు పొందుకొని మరలా ఏం చేశారు ఆయన? నినివే పట్టణానికి వెళ్ళారు. నినివే పట్టణానికి వెళ్ళిన తరువాత ఆ పట్టణము యొక్క దూరం ఎంత ఉంటుంది అంటే 3 రోజులు ఎంతైతే ప్రయాణం చేయగలుగుతారో ఒక వ్యక్తి, అంత దూరం కలిగినటువంటి పట్టణం అంట. అర్థమైందా? 3 రోజులు కనుక మనం ప్రయాణం చేస్తే ఎంత దూరం ఉంటుందో అంటే ఆ ఊరిని 3 రోజుల్లో చుట్టేయచ్చు, అంత దూరం కలిగినటువంటి ఊరు.
ఆ ఊరికి దేవుడు యోనా గారిని పంపించినప్పుడు యోనా గారు మొదట ఏం చేస్తారో తెలుసా? 3 రోజులు ప్రయాణం చేయరు, ఒక్కరోజే ప్రయాణం చేస్తారు. ఒక్కరోజు ప్రయాణం చేసి ఏమని ప్రకటన ఇస్తారంటే, మరొక రాబోయే 40 రోజుల్లో ఈ పట్టణం మీదకు దేవుని తీర్పు రాబోతుంది, ఉగ్రత రాబోతుంది, మీరు దేవుని దృష్టికి పాపులుగా ఉన్నారు, పాపాత్ములు అయిపోయారు, కనుక దేవుడు మీకు చెప్పమని నన్ను పంపించారు అని వాళ్లకు ప్రకటన చేస్తారు. ఎప్పుడైతే ప్రకటన చేశారో, వాస్తవానికి పాపం చేసేవారు లేదా ఘోరమైన కార్యాలు చేసే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఎవరైనా చెబితే వినాలన్న మనసు ఉండదు. అవునా? ఎవరినైనా చూడండి, ఏ మందు తాగే వాళ్ళనో సిగరెట్ తాగే వాళ్ళనో మనం వెళ్ళి, ఎందుకయ్యా అలాంటి పనులు చేస్తున్నావు, ఇది పాపం కదా, నీ ఆరోగ్యం ఎంత దెబ్బతింటుంది, కనుక నువ్వు నీ కుటుంబం అంతా అనవసరంగా ఇబ్బందులు పడాలి అని మనం చెప్పామనుకోండి, వింటారా? ఏం చెప్తారు? నేను తాగితే నీకేంటి నష్టం, నా ఇష్టం, నేను తాగితే నేనే పోతాను, నాకు తెలీదా ఏంటి అని మన మీదే రివర్స్ అయిపోతారు. అలాంటిది నినివే పట్టణం ఎంత ఘోరమైన పట్టణం అంటే భయంకరమైనటువంటి తీర్పుకు వచ్చేసింది. అసలు దేవుడి సన్నిధికి ఒక పట్టణం తీర్పుకు వచ్చింది అంటే అది ఎంత భయంకరమైన పాపపు స్థితిలో ఉందో మనం గమనించాలి. మనందరికీ తెలుసు సొదొమ గొమొర్రా పట్టణాలు. ఎప్పుడూ కూడా దేవుని యొక్క మనస్సు ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి పాపం చేసినప్పుడు వెంటనే శిక్షించాలి అని అనుకోరు ప్రభు. మనందరికీ తెలిసిన ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక తోటమాలి ఒక చెట్టును పెంచుతున్నాడు అనుకుందాం. తోటలో ఒక చెట్టు మీద, చెట్టును గురించే మనం ఆలోచన చేస్తే, చెట్టుని సంరక్షించే క్రమంలో ఏం చేస్తాడు అంటే, చెట్టుని మొదట ఆయన ట్రిమ్ చేస్తాడు, తెలుసు కదా. అవి అనీవెన్గా అడ్డదిడ్డంగా ఉన్నటువంటి కొమ్మలను సరి చేస్తాడు. సరి చేస్తారా? ఎందుకని ఆ కొమ్మల్ని ఎందుకు కట్ చేస్తాడు అంటే సరిగ్గా పెరగడానికి. అవి ఎండిపోయినవి, కొన్ని కొన్ని పురుగు పట్టేసి అలా ఉన్నాయి అనుకోండి, ఏం చేస్తారు? చెట్టును తీసేస్తాడా? ఈ చెట్టు పురుగు పట్టింది అని ఏం చేస్తారు? ఎక్కడైతే పాడైందో అంతవరకు కట్ చేస్తారు. ఒకవేళ చెట్లో అక్కడ వస్తున్నటువంటి ఆకులు కానీ పండ్లు కానీ పాడైపోయినాయి అనుకోండి, ఏం చేస్తాడు? ఎక్కడెక్కడైతే పాడైపోతూ వస్తుందో అక్కడ వరకు కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వస్తాడు. అంతేగాని ఒకేసారి మొదలు మీదకు వెళ్ళదు కత్తి. గొడ్డలి ఎక్కడా పడదు మొదటే అంటే మొదటి మీద పడదు, చెట్టు ఉన్నటువంటి కాండం మీద పడదు. మొదట ఎక్కడైతే సమస్య ఉందో అక్కడి నుంచి కట్ చేసుకుంటూ వస్తాడు. మొదట ఒక షేప్ని ఇస్తాడు, ఆ తర్వాత ఎక్కడెక్కడ పాడైపోయిందో వాటన్నిటినీ కట్ చేసుకుంటూ వస్తాడు. ఈ క్రమంలో చెట్టు మొత్తం పాడైంది అనుకోండి, అక్కడి నుంచి చెట్టు వెంటనే తీసివేయడు, వేర్ల మీదకు అప్పుడే గొడ్డలు వెళ్ళదు, కాండం వరకు కట్ చేస్తాడు. అలా ఎప్పుడైతే చెట్టు దశలు దశలుగా అది పాడైపోతూ వస్తుందో పైనుంచి పైనుంచి కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వచ్చి ఈసారి ఫైనల్గా ఎక్కడ పడుతుంది?
వేళ్ల మీద పడుతుంది. ఇక కూకటి వేళ్లతో సహా పెకిలిచ్చేస్తాడు. ఎందుకని? ఇక ఇది పనికిరాదు, అవకాశం ఇచ్చాను, కొంతవరకు బాగుపడుతుందేమో అని పాడైపోయిందంతా తీసుకుంటూ వచ్చాను, అయినా కూడా ఇది పని చేసేటట్టు లేదు, ఫలించేటట్టు లేదు అని చెప్పి గొడ్డలు ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఇప్పుడు వేళ్ల మీదకి వెళ్ళిపోతుంది. అదే రీతిగా ఒక తోటమాలి తను పెంచుతున్నటువంటి చెట్టునే అంత జాగ్రత్తగా పెంచుతాడు కదా. మరి దేవుడు తన బిడ్డలుగా చేసుకున్న మన విషయంలో కూడా పాపము చేసిన వెంటనే మనకు శిక్ష వేయడానికి దేవుడు ఇష్టపడడు, మనకు అవకాశాన్ని ఇస్తారు. అందుకనే నినివే పట్టణ పరిస్థితి కూడా ఎలా ఉందంట, వారు చేసిన పాపాన్ని గురించిన మొర దేవుని దగ్గరకు వెళ్ళింది. అలాగే ఇందాక నేను చెప్పినట్లుగా సొదొమ గొమొర్రా పట్టణాల పరిస్థితి ఎలా ఉందంట, వాటి పాపము భయంకరమైపోయిందంట, దేవుని దగ్గరకు వెళ్ళిందంట మొర. అంటే ఈ లోకంలో పాపం చేస్తూ ఉంటే అనుకుంటూ ఉంటారు మనిషి, నేను చేసే పాపము ఎవరు చూడొచ్చారులే, నా పాపం వల్ల నేనే పోతాను అనుకుంటున్నారేమో. మనం చేసే పాపం చుట్టూ ఉన్న ప్రాంతం మీదకు స్ప్రెడ్ అవుతుంది, ఇక్కడ వరకే ఆగదు, ఈ చుట్టుపక్కల వరకే ఆగదు. ఎక్కడికి వెళ్తుందో తెలుసా? సర్వోన్నతుడైన దేవుని సన్నిధికి వెళ్తుందంట. ఒకసారి చూద్దాం ఆ మాట. ఆదికాండము 18వ అధ్యాయము, ఆదికాండము 18వ అధ్యాయము 20, 21 వచనాలు చూద్దాం. ఆదికాండము 18వ అధ్యాయము 20, 21వ వచనం.
మరియు యెహోవా
మరియు యెహోవా
సొదొమ గొమొర్రాలను
సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుకను వాటి పాపము బహుభారమైనది గనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూచెదను, చేయని ఎడల నేను తెలుసుకొందుననెను.
గూర్చిన మొర గొప్పది గనుక వాటి పాపము బహు భారమైనది గనుక నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూచెదను. చేయని యెడల నేను తెలుసుకొందును.
ఏమైందంట? సొదొమ గొమొర్రాల పరిస్థితి ఎలా ఉందంట? పాపము బహుభారమైపోయిందంట. అంటే ఎంత భయంకరంగా ఉందంటే, ఈ లోకంలో మనం అనుకుంటా చాలామంది మనుషుల ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ఇక్కడ నేను పాపం చేస్తున్నాను, నా ఇంటికి తెలుసు, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుసు అనుకుంటూ ఉంటారు. కానీ ఎవరి దాకా వెళ్తుందంట మనం చేసే పాపం? దేవుని దగ్గరకు వెళ్తుందంట. ఆ పాపము వెళ్ళి దేవుని సన్ని దగ్గర నిలవబడ్డప్పుడు దేవుడు అది నిజమా కాదా అని ఎంక్వైరీ చేస్తాడంట. అదేగా ఈ మాటకు అర్థం. సొదొమ గొమొర్రాల పాపము పైకి వెళ్తే ప్రభువు దగ్గరికి వస్తే నిజంగా వాళ్ళు అలాగే చేశారా లేదా అని ప్రభువు ఎంక్వైరీ చేస్తారంట. అలా ఎంక్వైరీ చేసినప్పుడు సొదొమ గొమొర్రాల పరిస్థితి ఎలా ఉంది? ఖచ్చితంగా ఆయన దగ్గరికి వచ్చిన రిపోర్టు 100కి 100% నిజమే అని తేల్చింది, శిక్ష విధించబడింది. అయినప్పటికీ కూడా ఆయన కృప వారి పట్ల ఉన్నప్పటికీ వారు మారు మనసు పొందలేదు. ఆ సందర్భాన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం నినివే పట్టణస్తుల దగ్గరికి వచ్చి ఆలోచన చేద్దాం. ఈ పట్టణం పరిస్థితి కూడా అలాగే ఉందంట.
పాపము ఘోరమైపోయింది. అప్పుడు ప్రభువు తీర్పు ఇచ్చేశారు, ఇంకా వీళ్ళకి ఇచ్చిన అవకాశం అయిపోయింది, 40 రోజుల్లో ఏం చేద్దాం, ఈ పట్టణాన్ని నాశనం చేసేద్దాం, ఈ పట్టణం ఇక ఉండొద్దు అని దేవుడు తీర్పు ఇచ్చేశాడంట. అర్థమవుతుందా? దేవుడే తీర్పు ఇచ్చాడు, 40 రోజులు టైం పెట్టారు. ఇప్పుడు 40 రోజులు టైం అని పెట్టి ఎప్పుడైతే యోనా గారు ప్రకటన చేశారో అక్కడ పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి చూద్దాం. యోనా గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనం నుంచి చూద్దాము.
యోనా ఆ పట్టణములో ఒక దిన ప్రయాణమంత
యోనా ఆ పట్టణములో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇక 40 దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరును గోనె పట్ట కట్టుకొనిరి.
40 దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నినివే పట్టణము వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరూ గోనె పట్టా కట్టుకొని ఆ సంగతి నినివే రాజునకు
ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనము మీది నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనె పట్టా కట్టుకొని బూడిదలో కూర్చుండెను.
అతడును తన సింహాసనము దిగి తన గోనె పట్ట కట్టుకొని కూర్చుండెను.
ఇంకా తర్వాత చదువుదాం. ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంట, యోనా గారు వెళ్ళింది ఆ ఊరేమో, ఆ పట్టణమేమో 3 రోజుల ప్రయాణం అంత దూరం. ఈయన ఎంత దూరం వెళ్ళారని చదువుకుంటున్నాం, ఒక్కరోజే వెళ్ళారంట. అంటే ఇంకా 2 రోజుల పట్టణం మిగిలిపోయిందా? అంటే ప్రకటన సగం కూడా చేయలేదు. 1.5 రోజన్నా వెళ్తే సగం మందికి అందింది అనుకోవచ్చు వార్త. కానీ ఇక్కడ ఒక్కరోజు ప్రయాణమే చేశారంట. అంటే చాలా సగం కంటే తక్కువ మందికే ఈ ఏమంటారు తీర్పును గురించినటువంటి వాక్యం వెళ్ళింది. ఎప్పుడైతే ఆ మాటలు విన్నారో ఎవరెవరికి వెళ్ళినాయి అంట ఈ మాట, ఈ తీర్పును గురించినటువంటి వాక్యము ఎవరెవరి దగ్గరికి వెళ్ళింది? ఆ పట్టణాన్ని పరిపాలిస్తున్న రాజు దగ్గరకు కూడా వెళ్ళిపోయిందంట. ఇప్పుడు రాజు దగ్గరికి వెళ్ళగానే రాజు ఏం చేస్తున్నాడు? ఫరోలాగా యెహోవా ఎవడని అడగలేదు. ఆయన ఏం చేశాడు? వెంటనే తన సింహాసనాన్ని విడిచి వచ్చి గోనె పట్టా కట్టుకున్నాడంట, బూడిదలో కూర్చున్నాడంట. వాస్తవానికి గోనె పట్టా ఎప్పుడు కట్టుకుంటారు అంటే ఒక వ్యక్తి తను చాలా వ్యర్థుడను, అల్పుడను, ప్రభువా నీ ముందు నేను దేనికి పనికిరానయ్యా, నేను ఒక దుమ్ము లాంటి వాడను, ఒక ధూళి లాంటి వాడను అని చెప్పడానికి సాదృశ్యంగా గోనె పట్టా కట్టుకుంటారు, బూడిదను చల్లుకుంటారు. ఎందుకంటే నేను బూడిదే కదయ్యా, నేను రేపు మరణించిన తర్వాత ఎక్కడ కలిసిపోవాలి? మంటిలోకే కలిసిపోవాలి కదా అని చెప్పడానికి, తనను తాను తగ్గించుకోవడానికి, ఇక నాలో ఏమీ లేదయ్యా, నా శక్తి కానీ నా బలము కానీ అసలు నా సామర్థ్యం ఏమాత్రము కాదు, నేను చాలా అల్పుడను అని తగ్గించుకోవడానికి సూచనగా ఆ రోజుల్లో గోనె పట్టా కట్టుకునేవారు. అంటే ప్రభువు సన్నిధిలో ఎప్పుడైతే వారు ఆ పని చేశారో ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం కనిపిస్తుంది. ఎవరెవరు కట్టుకున్నట్లు మనకు కనిపిస్తుంది అంటే సామాన్య ప్రజలు గోనె పట్టా కట్టుకున్నారు. తరువాత రాజు కట్టుకున్నారు, అధికారులు కట్టుకున్నారు, మంత్రులు కట్టుకున్నారు. ఇంకా బాగా చూడండి, కింద ఒక మాట కనిపిస్తుంది. 9వ వచనాన్ని చూద్దాం.
మనుషులందరూ తన దుర్మార్గములను విడిచి
మనుష్యులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను.
తాము చేయు బలాత్కారమును మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను.
మనుష్యులేమి పశువులేమి సమస్తమును గోనె పట్టా కట్టుకొనవలెను. ఎవరెవరంట?
మనుషులు
ఆలోచించాము ఎప్పుడైనా?
మనుషులేమి
మనం మామూలుగా గోనె పట్టలు ప్రభు సన్నిధిలో మనుషులే కట్టుకుంటారు అనుకుంటున్నాం. ఇక్కడ సామాన్య జనులు ఉన్నారంట, అధికారులు ఉన్నారంట, రాజులు ఉన్నారంట, ఇంకెవరున్నారు?
జంతువులు.
పశువులు, జంతువులు కూడా గోనె పట్ట అంట. ఏమా జంతువులకు కూడా కావాలా అంటే జంతువులకు కూడా వేశారు చూడండి. అంత మాత్రమే కాకుండా ప్రభువు కృప వచ్చేంత వరకు ఆయన సన్నిధిలో వీళ్ళు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదు. ఆ మాటను ఒకసారి చూద్దాం చూడండి, 8వ వచనంలో.
ఒకవేళ
ఒకవేళ లేదా 7, 8 చదువుదాం.
మరియు రాజైన
మరియు రాజైన తానును
ఆయన మంత్రులకు ఆజ్ఞ ఇయ్యగా,
ఆయన మంత్రులను ఆజ్ఞ ఇయ్యగా, ఒకవేళ
ఒకవేళ దేవుడు మనసు తిప్పుకొని
దేవుడు మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక మనుషులు ఏదియు పుచ్చుకొనకూడదు, పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు, నీళ్లు తాగకూడదు.
పశ్చాత్తాప్తుడై లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకుని మనుషులు ఏది పుచ్చుకొనకూడదు. పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు, నీళ్లు తాగకూడదు.
ఎంత కఠినమైన ఉపవాసమో చూసారా? మనం ఉపవాసం అంటే ఎలా చేస్తాం? క్రైస్తవులదంతా ఉపవాసం కాదు, ఉప్మావాసం అని క్రైస్తవుల మీద జోకులు ఉన్నాయి. బయట సమాజంలో క్రైస్తవుల మీద వేసే జోకులు ఏంటంటే ఉప్మావాసం అంట. ఏం చేస్తాం మనం ఉపవాసం అంటే? భోజనం చెయ్యం కానీ చక్కగా జ్యూసులు తాగుతాం, కానీ ఉపవాసంలో ఉంటాం. టిఫిన్ చేస్తాం, ఉపవాసంలోనే ఉంటాం. మజ్జిగ తాగుతాం, పాలు తాగుతాం, ఎనర్జీకి సంబంధించిన డ్రింకులన్నీ తాగుతాం, కానీ ఉపవాసం మనం. పేరుకేంటి మంది? నిజంగానే ఉపవాసం కదా. కానీ ఇక్కడ నిజంగా యేసుక్రీస్తు వారు 40 దినాలు కటిక ఉపవాసం ఉన్నారని చూస్తాము. అయితే ఈ నినివే పట్టణస్థులు కూడా ఏం చేశారంట? కటిక ఉపవాసం. వారు ఎంత కఠినంగా చేశారంటే ఆఖరికి పశువులకు కూడా గోనె పట్టా కట్టారంట. ఒక్కసారి ఊహించుకోండి, ఒక మేకో, ఒక గొర్రెో, ఒక గాడిదో, ఒక గుర్రమో గోనె పట్టా కట్టుకుంటే ఎలా ఉంటుంది అంటే వాళ్ళలో ఏంటి వాళ్ళ ఇంటెన్షను, వాళ్ళు ఏం చెప్పాలని ప్రయత్నం చేస్తున్నారంటే, నిజమే దేవుని మాట రాగానే దేవుని మీద తిరుగుబడలేదు. ఏంటి దేవుడు లేడు, ఏమి లేడు, నా ఇష్టం, నా రాజ్యం, నేను ఈ రాజ్యానికి లేదా ఈ పట్టణానికి నేను రాజును, అధికారిని, నన్నెవరు ఏం చేస్తారు అని ధీమాతో లేడు ఆయన. వెంటనే ఎప్పుడైతే దేవుని యొక్క తీర్పు వస్తుంది, తమ పట్టణం నాశనానికి వెళ్ళిపోతుంది, ఇంకా 40 దినాలలో నాశనానికి వెళ్ళిపోతుంది అని ఎప్పుడైతే తెలిసిందో తన సింహాసనం మీద నుంచి దిగాడు. అంటే మనుషుల్లో రావాల్సింది ఏంటంటే ప్రభు మాట వినగానే ముందు తమ స్థితి నుంచి దేవుని స్థాయికి దిగజారాలి, అంటే క్షమించాలి, దిగాలి. కానీ ఈ రోజున దేవుని మాటలు వినిపిస్తుంటే ఏమనుకుంటారు చాలామంది? మేము దేవుని బిడ్డలు అండి, మా స్థాయి ఇలాగే ఉండాలని క్రైస్తవ్యంలో చాలామంది కనిపిస్తూ ఉన్నారు. కాదు కాదు, ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళు మనము ఆయన కృపచేత వచ్చాము. అప్పుడు మనం ఏం చేయాలి? ప్రభు పాదాలు పట్టుకోవాలి. అంతేగాని ఆయనకంటే ఆయనతో పాటు సమానంగా ఉంటా అన్నట్లు మనల్ని మనం ఊహించుకోకూడదు. ప్రభు మనకి ఇవ్వాలనుకుంటున్న స్థానము ఆయనతో పాటే, కానీ అది మన శక్తి చేతనో మన బలము చేతనో మన సామర్థ్యం చేత కాదు, ఆయన కృప చేత. ఆయన కృప చూపించినప్పుడు ఏం చేయాలి? ప్రభువా అని ఆయన పాదాలు పట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ రాజు కూడా చేస్తున్నటువంటి పని అదే. తను మాత్రమే కాదు, తన తోటి అధికారులు మాత్రమే కాదు, సామాన్య ప్రజలే కాదు, అక్కడ ఉన్నటువంటి పశువులు జంతువులు అన్నీ గోనె పట్ట కట్టుకున్నాయంట. ఎప్పుడైతే గోనె పట్ట కట్టుకొని దేవుడు ఒకవేళ పశ్చాత్తాప్తుడే మా వైపు చూస్తారేమో, ఆయన అనుకున్నటువంటి తీర్పును ఒకవేళ మార్చుకుంటారేమో, మేము మారదాము అని కటిక ఉపవాసంలో ఉన్నారంట. అయితే ఇక్కడ ఒక మాట మాకు బాగా కనిపించే విషయం ఏంటంటే, నినివే పట్టణస్థులలో నచ్చే విషయం ఏంటంటే, నీళ్లు మానేశారని కాదు కానీ, ఆహారం మానేశారని కాదు కానీ, వారు ఒకటి మానేశారు, మానేయవలసినది మానేశారు. ఏంటో అది చూద్దాం ఒకసారి. 10వ వచనం.
ఆ నినివే వారు తమ చెడు నడతలు మానుకొనగా
ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చేయుదునను మాట తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను.
చేయుచున్న క్రియలను దేవుడు పశ్చాత్తాప్తుడై తాను మాట ఇచ్చిన మానెను.
దేవునికి స్తోత్రం. ఇక్కడ కనిపిస్తుందా? ఏం కనిపిస్తుంది? దేవుడు తీర్పు 40 రోజుల్లో అయిపోయిందంట. ఇప్పుడు జడ్జిమెంట్ వచ్చిందనుకోండి, మారుస్తారు ఎవరైనా? వన్స్ వచ్చిన తర్వాత మార్చడానికి లేదు. ఎస్తేరు గ్రంథంలో మనందరికీ బాగా తెలుసు కదా, తాకీదులు వెళ్ళిపోయాయంట యూదుల్ని చంపాలని. ఇప్పుడు యూదుల్ని చంపాలని తాకీదులు వెళ్ళిపోతే ఎస్తేరు గారు రాజు సన్నిధిలో మొరపెడతారు. మొరపెడితే రాజు ఏమంటాడు? ఒక్కసారి అధికారికంగా తీర్పు వచ్చేసి జడ్జిమెంట్ వచ్చేసి బయటకు వెళ్ళిపోతే నేను కూడా మార్చలేను. అయితే ఒక పని చేయొచ్చు, ఈలోపు ఆ తీర్పును మార్చడానికి ఎవరైతే మీ మీద శత్రువులుగా ఉన్నారో వారందరినీ మీరు చంపేశారనుకో, అప్పుడు మిమ్మల్ని చంపడానికి ఎవరు లేరుగా. కాబట్టి దానికంటే ముందు మీరు ఇంకొక ఏమంటారు తాకీదుల్ని పంపించుకోండి మీకు అనుకూలంగా అని చెప్పి రాజు వెంటనే ఉంగరాన్ని తీసి ఎస్తేరు గారికి ఇచ్చినట్లు మనకు తెలుసు. అంటే ఈ లోకంలో ఒక రాజు తీసుకున్న నిర్ణయాన్ని మార్చడానికి రాజుకే అధికారం లేదంట. కానీ ఇక్కడ దేవుడు ఎంత కృపగలిగిన దేవుడో కదా, ఆయన అనుకున్నాడు 40 రోజుల్లో తీర్పు ఇచ్చేద్దాం, అయిపోయింది ఇక అని అన్ని ప్లాన్లు వచ్చేసినాయి. ఇక ఎలా వీళ్ళను నాశనం చేయాలని. సొదొమ గొమొర్రాలు ఎలా నాశనం చేయబడ్డాయి? ఏమా సొదొమ గొమొర్రాలు అగ్నిగంధకాల చేత. నోవహు గారి దినాలలో ఏమొచ్చింది? జలప్రళయం వచ్చింది ఆనాటి సమాజం మీదకు. ఇప్పుడు నినివే పట్టణస్థుల కొరకు కూడా ఏదో దేవుడు తీర్పు పక్కన పెట్టుంచాడు. 40 రోజుల్లోని రెడీగా ఉంది 40 రోజులు. ఇంకా 40 రోజులు ఉందని ఎప్పుడైతే తెలిసిందో, ఇందాక నేను చెప్పా, యోనా గారు పట్టణం మొత్తం వెళ్ళి ప్రకటన చేయలే, ఆయన సగం కంటే తక్కువే ప్రకటన చేశారు. ఒక దిన ప్రయాణం అంతే చేశారంట. ఎప్పుడైతే ప్రకటన చేశారో పట్టణం పట్టణం ఒకవేళ ఆ వార్త ఆ నోట ఆ నోట ఆ నోట వెళ్ళి అందరికీ తెలియాలంటే ఒక 2-3 రోజులు పట్టుండొచ్చేమో. పోనీ 2 రోజులు వేసుకోండి అంటే 3 రోజులు. అంటే దేవుడు ఆల్రెడీ తీర్పు బయలు వెడలి 40 రోజులు అని చెప్పారు కదా, 3 రోజులు అయిపోయింది, 2-3 రోజులు అయిపోయింది అనుకుందాం. ఇంకెన్ని రోజులు ఉంటుంది తీర్పు రావడానికి? 37 38 రోజులు అనుకుందాం, అంతే కదా. 37 38 రోజులు తీర్పు రెడీగా ఉంది. ఇప్పుడు వెంటనే వీళ్ళు ఉపవాసాన్ని చాటించుకున్నారు. అంటే వీళ్ళు ఎన్ని రోజులు ఉపవాసం చేశారు? ఒక రోజు 2 రోజులు కాదంట. ఎందుకని అంటే ఇప్పుడు 40 రోజులు అయితే కానీ తెలియదు దేవుడి తీర్పు వస్తుందో లేదో అని. 40 దాటి 41వ రోజు వచ్చినప్పుడు వీళ్ళు బ్రతికున్నారంటే దేవుడు క్షమించినట్లు. ఒకవేళ అగ్నిగంధకాలో లేకపోతే మరొక విధంగానో మరొక విధంగానో వస్తే దేవుడు క్షమించినట్టు. ఇదే కదా వాళ్ళ ఆనవాలు. ఇప్పుడు వాళ్ళు ఎన్ని రోజులు ఉన్నారు ఉపవాసం? సుమారుగా పోనీ రౌండ్ ఫిగర్ వేసుకుందాం, 40 రోజులు వేసుకోండి, మనకు చెప్పుకోవడానికి కూడా బాగుంటుంది, అవునా? 40 రోజులు అంటే ఒక వ్యక్తి ఎంతగా తగ్గించుకుంటున్నారో ఆ పట్టణం మొత్తం పశువులకు కూడా పెట్టలేదంట. ఆశ్చర్యం చూడండి. అంటే ఇక చంటి బిడ్డలకు కూడా లేదా? ఒక రీతిగా ఆలోచిస్తే అలాగే ఉంది. అంటే వాళ్ళలో వచ్చిన మార్పు ఎంత గొప్పగా ఉందో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. వాళ్ళు అంటే మేము ఈ లోకంలో సంపాదించుకోవడానికి ఇప్పటి వరకు దానికోసమే ఎంజాయ్ చేసాం, నా ఇష్టానుసారంగా మేము బ్రతికాము, మాకు నచ్చినట్లుగా మేము సంతోషిస్తూ ఉన్నాము, కానీ మాకు వీటన్నిటికంటే కూడా దేవుడే ముఖ్యం, దేవుని కృపే మాకు ముఖ్యమని ఆయన పాదాల సన్నిధిలో తమను తాము తగ్గించుకొని గోనె పట్ట కట్టుకొని బూడిద పోసుకొని కూర్చున్నాడంట. వాళ్ళు ఎప్పుడైతే ఆ రీతిగా కూర్చున్నారో, ఇందాక చెప్పినట్లుగా వాళ్ళ ఆహారం మానేశారనో వాళ్ళు మంచినీళ్ళు తాగటం మానేశారనో కాదు, దేవుడు క్షమించింది. ఏం మానేశారని? చెడు నడతను మానుకొనుటను బట్టి దేవుడు వారిని క్షమించారంట. నిజంగా దేవుడు ఎంత గొప్ప దేవుడో కదా. మనం కూడా ఈ రోజున చాలామంది ఉపవాసం చేస్తున్నారు క్రైస్తవ్యంలో. దేని కొరకు చేస్తున్నారు? అవసరాల కొరకు చేస్తున్నారు. మన ఉపవాస ప్రార్థనకు ఎంత శక్తి ఉందంటే ఈ సందర్భం ఏం చెప్తుంది? మరణ శాస్త్రాన్ని సైతం మార్చగలిగిన శక్తి ఎవరికి ఉంది? ఉపవాస ప్రార్థనకు దేవుడు పెట్టాడు. అంత గొప్ప ఉపవాస ప్రార్థన చేయబట్టే దేవుడు తాను ఇచ్చిన తీర్పునే మార్చేశాడు, అంతే కదా. వారి వాకిట మరణం ఎదురు చూస్తూ ఉంది. ఇక్కడ వీరు దేవుని సన్నిధిలో తగ్గించుకొని తమ పాపాన్ని విడిచిపెట్టి ఆఖరికి శరీరాలను కూడా ప్రభువు సన్నిధిలో నలుగొట్టుకున్నారు. అది చూసిన దేవునికి వాళ్ళని చూసి ముచ్చటేసిందంట. అందుకనే తాను శిక్షను అమలు చేయకుండా వాళ్ళను క్షమించడం మనకు కనిపిస్తుంది. మరి ఈ రోజున మనం చేస్తున్న ఉపవాసాలు ఎలా ఉన్నాయి?
మనం ఎలాంటి వాటి కోసం చేస్తామంటే పిల్ల పెళ్లి కోసం ప్రార్థన చేస్తాము, అప్పుల కోసం ప్రార్థన చేస్తాము, లేదంటే ఇంట్లో ఉన్న సమస్యల కోసం చేస్తాం. చేయొద్దని చెప్పను, కానీ ఇది మాత్రమే చేయకూడదు అంటున్నాను. వీళ్ళు అన్నాలు ఏమంటారు, ఆఖరికి వాళ్ళు తాగవలసిన పానీయాలు మానేశారు. వీటికంటే మానేసింది ఏంటి? చెడు మార్గాన్ని. ఈ రోజున మనం కూడా ఒకవేళ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దామన్న ప్రేరేపణ వస్తే సమస్యల కోసం చేయొద్దని చెప్పట్లేదు. ఎందుకని అంటే మనం ఆధారపడవలసింది ఎవరి మీద? దేవుని మీద. మనకు సమస్తం ఆయనే కదా, ఏ చిన్నదైనా ఆయనే కదా చేయాలి. మరి ఆయన కాకపోతే ఎవరిని అడుగుతామండి? కాకపోతే అడగాలి అంటే క్వాలిఫికేషన్ ఉండాలంటున్నాను. ఏంటి ఆ క్వాలిఫికేషను? శరీరాన్ని నలగొట్టుకోవడం కాదు, పాపాన్ని ప్రభు విడిచిపెట్టి ప్రభు సన్నిధికి రావాలి మనం. అది మనం చేయవలసింది. ప్రభువా, నా పాపపు జీవితాన్ని విడిచిపెడతానయ్యా, ఒకవేళ నేను నిన్ను నమ్ముకొని నీ సన్నిధికి వచ్చిన తరువాత కూడా నేను ఇంకా చాలా కార్యాలు చేస్తూ ఉన్నాను, నీకు ఇష్టం లేనివి, నీకు ఆయాసకరమైన మార్గాలలో నేను నడుస్తూ ఉన్నాను. ఈ రోజున ఆడవాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? మందిరాల్లో ఉన్నంతసేపు భక్తి జీవితాలే, ఇంటికి వెళ్ళాక టీవీలు మోగుతూ ఉంటాయి. ఏం కనిపిస్తాయి టీవీల్లో? సీరియల్లే మోగేది. చాలామంది చెప్తూ ఉంటారు క్రైస్తవుల్లో వచ్చిన మార్పు ఎంతవరకు అంటే థియేటర్లకు వెళ్ళరు, ఫోనుల్లో చూస్తారు. థియేటర్లకు వెళ్ళరు, పెద్ద పెద్ద టీవీల్లో చూస్తారు. ఇదేనా మార్పు? అంటే బయట కొన్ని వందల మందికి కనిపించమండి, మా ఇళ్లలో ఉన్న ముగ్గురు నలుగురికి కనిపిస్తామని చెప్తున్నారు, అంతేనా? థియేటర్లో పెద్ద స్క్రీన్ కాబట్టి మా ఇంట్లో చిన్న స్క్రీన్లో చూస్తారు అంటున్నారు. ఎక్కడ చూసినా ఒకటేగా. ఒకవేళ సినిమా చూస్తే తప్ప అంటే ఇక మనం విజ్ఞతకే వదిలేయాలి. వ్యర్థమైన దానికోసం మనం సమయాన్ని కేటాయిస్తున్నాం. బైబిల్ చదవడానికి ఎప్పుడైనా 2.5 గంటలు వెచ్చించిన సమయం ఉందంటారా మన జీవితాల్లో? మొదట ప్రభువుకి ఇవ్వండి, ఆ తర్వాత దేనికి ఇవ్వాలో మనకే అర్థమవుతుంది. ఎందుకనంటే సినిమాల్లో ఏముంటుందమ్మా? వ్యర్థమైనవి తప్ప ఉపయోగపడేది ఏదైనా ఉందా ఒకటి చెప్పండి. మళ్ళీ సినిమాలు అనగానే క్రైస్తవులు కూడా ఉన్నాయి అంటారేమో, అది వేరే కోవ, మళ్ళీ దాని గురించి మాట్లాడట్లేదు. చాలామందికి ప్రశ్నలు అవే వస్తూ ఉంటాయి. అది కాదు, కానీ ఏదైతే మన జీవితాలను నాశనం చేస్తుందో, ఎందుకంటే ఒక చిత్రం మనిషి యొక్క మానసిక పరిస్థితిని మార్చేయగలదు. ఎందుకంటే దొంగతనాలు ఎలా చేయాలని యూట్యూబుల్లో నేర్చుకొని దొంగతనాలు చేసిన వాళ్ళు ఉన్నారు తెలుసా? ఇలాంటి న్యూస్లు ఎన్ని వచ్చినాయో. ఇళ్లల్లోనే క్షుద్ర పూజలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటివన్నీ ఎక్కడ కనిపిస్తున్నాయి అంటే చిత్రాల్లోనే కనిపిస్తున్నాయి. కాబట్టి మనం ఏదైతే చూస్తున్నాం, మన దేహానికి ఏంటి దీపము? కన్ను. ఆ దీపం తేటగా ఉంటేనే మన దేహం అంతా బాగుంటుంది, మన ఆత్మీయ జీవితం ఇంకా బాగుంటుంది. అందుకనే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇళ్ళకు వెళ్ళిన తర్వాత మన భక్తిని అప్పుడు చూపించాలి. మన మందిరాల్లో గంట 2 గంటలు ఉంటే మన భక్తి ఎవరికి కనపడదు. మన ఇక్కడ ఉన్నప్పుడు అందరూ అబ్బో చాలా భక్తి పరులారండి ఆవిడ ముసుగు వేసుకొని అన్నట్లే ఉంటాం. ఇంటికి వెళ్ళినప్పుడు చూడాలి ఎలా ఉంటాం ఇంట్లో.
మీరు ఇటు నన్ను చూసేయండి. ఇంట్లో ఎలా ఉంటాం? ఆడకూడని మాటలు మాట్లాడతాం. కుటుంబాల్లో సమాధానం లేదు, భర్తలతో సమాధానంగా ఉండం, భార్యలతో సమాధానంగా ఉండరు. ప్రతి చిన్నదానికి గొడవలు, కీచులాటలు. ఎందుకు అంటే కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన ఉండదు. ముందు ముఖ్యంగా ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఆయన నామాన ప్రార్థన చేస్తారో అక్కడ ఎవరు ఉంటా అని చెప్పారు? దేవుడు ఉంటా అన్నాడా? మరి ఈ రోజున కుటుంబ ప్రార్థనలు లేవట్లే అంటే దేవుణ్ణి మాకు వద్దులే అయ్యా, నువ్వు మా మధ్యలోకి ఏం రావద్దని మనమే చెప్తున్నాం. అర్థమైందా? ఇద్దరు ముగ్గురు అన్నారంటే భార్య భర్త, అవునా? ఇద్దరు చాలు. ముందు ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు కలిసి ఏకీభవిస్తే ఎవరు వస్తారంట? దేవుడు వస్తాడు. ఇప్పుడు ఈరోజు మనం ప్రార్థన చేసుకోలేదు, ఏమన్నట్టు మనం? ప్రభా మా మధ్యలోకి నువ్వేం వద్దులయ్యా, మాకేం అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో అని మనమే చెప్పినట్లు మన క్రియల రూపంలో. అంటే ఆలోచించండి, పొరపాటు ఎక్కడ జరుగుతుంది? మన దగ్గరైనా. కనుక పాపం చాందన్న ఎన్నిసార్లు చెప్పారు కదా, నేనే వ్యక్తిగతంగా ఫోన్ చేస్తానని. అంత అవసరం ఉందా అండి? మన కుటుంబాల్లో మొదట కుటుంబ ప్రార్థన చేస్తే దేవుడు మన కుటుంబాల్లోకి వస్తాడంట. వచ్చిన ఆయన ఊరుకుంటాడా? మనకేం కావాలో ఆయనే సమస్తాన్ని సమకూరుస్తాడు. ఇక్కడ నినివే పట్టణస్థులు అందరూ తమను తాము తగ్గించుకొని ముందుగా వారి పాపాలను గ్రహించారు. ఓ, మేము చేస్తున్నవి చాలా భయంకరమైన పాపాలు కాబట్టి దేవుని తీర్పు మా మీదకి వచ్చింది. ముందు మా శరీరంతో పాటు ఏం చేయాలి? మా మనస్సులను కూడా మార్చుకోవాలి, మా పాప క్రియలను విడిచిపెట్టాలని ఎప్పుడైతే వారు దుష్టక్రియలను పాపక్రియలను విడిచిపెట్టారో దేవుడు ఏమనుకున్నారు? వెంటనే అనుకున్న తీర్పునే ఈ లోకంలో రాజే మార్చలేనటువంటి శాసనాన్ని పరలోకమందున్న దేవుడు మరణ శాసనాన్నే మార్చివేశాడు. అంటే ఎంత గొప్ప